ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ లక్ష్మీ లక్ష్మీ గణపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు మరియు ఆశీస్సులు. దోస్తులు, ఇది నా చెల్లి ఇంట్లో వినాయకుల వారు అనమాట. నేను మీ అందరికీ చూపించేటువంటి ప్రయత్నం చేశాను. ఇదిగో మా చిన్న పాప అండి, పాప స్కూల్లో సెలబ్రేట్ చేశారు. చక్కగా మా కాణిపాక వినాయక స్వామి వారిలానే ఉన్నారు. నేను మీ అందరికీ షేర్ చేశాను. ఇక్కడ ఉంది మా పెద్ద పాప స్కూల్ అండి. చక్కగా వాళ్ళ స్కూల్లో కూడా సెలబ్రేట్ చేశారు. వాళ్ళ చేతులతో వాళ్ళు వినాయకుడిని ప్రిపేర్ చేశారు. మీకు చూపించేటువంటి ప్రయత్నం చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇదైతే ఇంట్లో పొద్దున నేను చెప్పాను, వీడియోలో చెప్తాను మ్యాటర్ మొత్తం. నేనైతే మా ఇంట్లో నాకు ఉన్నంతలో పూజ చేసుకున్నానండి. ఎస్, స్వామివారికి కావలసింది అత్యంత భక్తి ప్రపత్తులు కదా. ఓకే, పత్రి, పూజ, పువ్వు ఇవన్నీ ఇంపార్టెంటే. కానీ అన్నిటికంటే ముందు స్వామివారికి కావలసింది నిజభక్తి, నిజభక్తి అనేటువంటిది. ఓకే, అదైతే నేను ఇవ్వడానికి ముందు స్థానంలో, పెద్ద స్థానంలో ఉన్నానని నా యొక్క ఉద్దేశం. చూసారా ఫ్రెండ్స్, మనము అసలు అనిపిస్తుంది ఒక్కొక్కసారి, ఎందుకు నేనే ఇన్ని కష్టాలు పడుతున్నాను అని. అలా ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు అనేటువంటిది మనం తెలుసుకున్నప్పుడు ఇంకా బాధ అనిపించదు, ఏడుపు రాదు, సంతోషం అనిపిస్తుంది. ఎందుకు తెలుసా? ఓకే, నేను మాత్రమే ఈ మాత్రం పడుతున్నానేమో, నాకంటే కూడా ఇంకా ఎక్కువ కష్టాలు పడే వాళ్ళు ఎందరున్నారో ఈ ప్రపంచంలో అని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే స్వామివారికి నాకు ఉన్నటువంటి పత్రాలు సమర్పించాను. తమలపాకులు, మందారాకులు, నిమ్మ ఆకులు, గరిక, ఇంకా మామిడాకులు, గణపత్రి గణపత్రి ఆకు కూడా పెట్టాను. గణపత్రి చెట్టు అని స్పెషల్గా ఆయన పేరే పెడతారు కదా, ఇవి సమర్పించాను. చక్కగా దీపారాధన. ఇంకో ఇక్కడ శంకు పువ్వులు అంటామండి మేమైతే మాత్రం. చాయ చాలా ఆయుర్వేదిక్ అండి ఈ పువ్వులు. ఓకేనా? ఇంకా గణపతి అంటేనే, వినాయక చవితి అంటేనే చక్కగా ప్రకృతి సంబంధమైనటువంటి పండుగ. ఓకేనా? అందరికీ ఎవరైతే గొప్ప గొప్ప లక్ష్యాలు ఉన్నాయో, మరి ఎవరైతే పది మందికి మంచి చేయాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని చాలా గట్టిగా పూజ చేసుకున్నానండి. ఎంత బాగున్నారో కదా. నేనైతే మట్టి గణపతిని తెచ్చుకోలేకపోయాను ఫ్రెండ్స్. ఎందుకు తెచ్చుకోలేకపోయాను అంటే అసలు నా చెల్లి మీకు అందరికీ తెలుసు కదా. ఓకే, దేవుడి దయ వల్లనైతే దేవుడు నాకు మంచిగా చేశాడండి. చాలా హ్యాపీ. ఎందుకు తెలుసా, నిన్న నా చెల్లి మొన్న హాస్పిటల్కి వెళ్ళింది, చాలా భయపడ్డామండి. కానీ స్వామివారు మాత్రం ఏం లేదమ్మా, కొంచెం నువ్వు భయపడే విధంగా ఏం లేదు, అంత బాగానే ఉంది అని చెప్పేసి రిపోర్ట్స్ రావాలని మొక్కుకున్నాను. ఈ రోజైతే నేను హ్యాపీగా పూజ చేసుకున్నానండి. రిపోర్ట్స్ హ్యాపీగా వచ్చాయి.
నమస్తే, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఈ రోజైతే వినాయక చవితి సందర్భంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి, హృదయపూర్వకంగా. ఫ్రెండ్స్, ఈ రోజైతే ఇంకా చాలా స్పెషల్ డే, పండుగ రోజు కాబట్టి అందరికీ మంచి జరగాలని, అందరూ వారి యొక్క జీవితంలో ఉన్నటువంటి లక్ష్యాలను చేరుకోవాలని, చేరుకునేలాగా స్వామివారు వాళ్ళందరినీ వాళ్ళందరితో పాటుగా నన్ను ఆశీర్వదించాలని మా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నేను స్వామివారికి ప్రార్థన చేసుకొని మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఎస్, నిన్న సెవెంత్ సెవెన్ థర్టీకి నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్తే ఈ రోజు టెన్ థర్టీకి నేను ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. ఎందుకు అనంటే సెవెన్ థర్టీకి నేను స్కూల్కి వెళ్తే నిన్న సెమీ ఉండింది నాకు. ఆ సెమీ అంటే ఫుల్ వర్షం అండి. అసలు సెమీ అయిపోయి నా చెల్లికి బాగాలేదు. డైరెక్ట్గా నేను స్కూల్ నుంచి నా చెల్లి ఇంటికి వెళ్ళాను. అండ్ ఇంకొకటి, నా దగ్గర మొబైల్ ఉండదు కాబట్టి నేను నైట్ అంతా నేను మిమ్మల్ని ఎవరితో మాట్లాడలేకపోయాను, ఎవరిని నేను కనెక్ట్ అవ్వలేకపోయాను. ఫ్రెండ్స్, ఈరోజైతే టెన్ టెన్ థర్టీకి వచ్చి నేను గబగబా ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకొని నేను స్వామివారి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క పూజా కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేసి ఇంటికి వచ్చేసరికి ఇదిగో ఈ టైం అయింది. గబగబా కొంచెం మార్నింగ్ నేను ఇంట్లో చేసుకున్నటువంటి పూజ వీడియో కూడా మీకు ఈ వీడియోలో వస్తుంది, కాస్త విజిట్ చేయండి. అండ్ ఒక వినాయక చవితి పండగ పండగ సందర్భంగా కొంచెం స్వామివారి గురించి మన యొక్క జీవితంలో మనం ఒక మంచి మనసుతోటి ఉన్నత మార్గాలని, అంటే ఒక గొప్ప మార్గంలో పయనించాలంటే ఎప్పుడు కూడా మనం దేవుడి గురించి మాట్లాడుకుంటూ ఉండాలి. ఫ్రెండ్స్, ఎవరైతే మట్టి గణపతిని పూజిస్తున్నారో ఈరోజు వాళ్ళందరికీ చక్కగా మంచి జరుగుతుందని నేను జరగాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంట ఏంటి తెలుసా ఫ్రెండ్స్, అంటే పెద్ద పెద్ద గణపతులని కెమికల్ అదంతా ఎంత పెద్ద గణపతిని పెడితే అంత భక్తి ఉన్నట్టు కాదు. ఎంత చిన్న గణపతిని పెట్టుకున్నా ఎంత భక్తితోని పూజ చేశామా అనేటువంటిదే స్వామివారికి ఇంపార్టెంట్ అనమాట. ఫ్రెండ్స్, నేనైతే ఇంట్లో నాకు ఉన్నటువంటి ఒక మూడు నాలుగు పత్రిలు, అంటే అంత స్వామివారికి పువ్వో పత్రో పెట్టి పూజ చేస్తే భక్తి ముఖ్యం అనేది అంటారు కదా, అలాగనే మా ఇంట్లో ఉన్నటువంటి కొన్ని పత్రులతోటి నేను పూజ చేయడం జరిగింది. అందరికీ మంచి జరగాలని ఒక స్వామివారి కథ చెప్పేసుకుందాం, ఓకేనా? మట్టి గణపతిని ఎందుకు పూజించాలి అంటే, మట్టి గణపతి ప్రకృతి, మనము వినాయకుడిని పూజిస్తే ప్రకృతిని పూజించినట్టు. చూడండి, ఎన్నో ఆకులు తీసుకొచ్చి పెట్టుకుంటాం. ఆ ఆకులన్నీ మనకు మంచి ఆక్సిజన్ ఇస్తాయి. ఇంట్లో ఉన్నటువంటి బ్యాడ్ బ్యాక్టీరియా కిల్ అవుతుంది. అండ్ మట్టి గణపతి, మట్టి అంటే మనము పుట్టిన దగ్గర నుంచి మనము బ్రతికేది ఆ మట్టి, ఆ అమ్మవారితోని, భూమాతతోనే కదా. కాబట్టి ఆ భూమాతని తీసుకొని మనం గణపతిలాగా ప్రిపేర్ చేసుకొని చక్కగా పూజించుకొని ఎన్నో రకాల పత్రులన్నీ తీసుకొచ్చి, పువ్వులు తీసుకొచ్చి, పండ్లు అవన్నీ తీసుకొచ్చి స్వామివారికి భక్తితో పూజ చేసా. ఎంత పాజిటివ్గా ఈరోజు మనసు ఎంత ప్రశాంతంగా ఉంది. ఎప్పుడు కూడా దైవ ధ్యానంలో మనము పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయాలి. ఇంకొకటి, మట్టి అనేటువంటిది అసలు గణపతి మట్టితోనే వచ్చాడనమాట. ఫస్ట్ ఎవరు ఇప్పుడు స్వామివారు వాళ్ళ తండ్రి గారు అయినటువంటి ఆ శంకరుల వారు అలా బయటికి వెళ్ళారనమాట. మా ఆయన గారు లేరు, నేను స్నానం చేయాలి, ఎట్లా ఎవరు చూసుకుంటారు అని చెప్పేసి తాను ఆ పూసుకున్నటువంటి ఆ పసుపు గంధము అవన్నీ వాళ్ళు అంటే సున్నుపిండి సున్నుపిండితోని స్నానం చేయడం అనేటువంటిది ఎప్పటి నుంచో మనకు ఉన్నటువంటి సంప్రదాయం. ఇప్పుడు సోప్స్ అవన్నీ కదా ఫ్రెండ్స్, సున్నుపిండితో స్నానం చేస్తూ ఉంటుంది అనమాట అమ్మవారు. స్నానం చేసేటప్పుడు ఆ సున్నుపిండి రాసుకున్నటువంటి ఆమె ఒళ్ళుకు రాసుకున్నటువంటి అది తీసి ఆ మట్టి తీసి ఆ గంధము పసుపు సున్నుపిండి అవి ఉంటాయి కదా, దాంతోనే అంటే ఈ ఒళ్ళుకు రాసుకున్నటువంటి ఆ పసుపుతోనే తీసి ఒక ముద్ద చేసి గణపతిని చేసి చక్కగా ప్రాణం పోసి, నాన్న నువ్వే నా బాబువి, నేను అమ్మని, స్నానం చేస్తున్నాను ఇక్కడ ఉండు అని చెప్పేసి వెళ్తుంది అనమాట లోపలికి. వెళ్తే అదే టైంలో స్వామివారు వచ్చేస్తారు. నాన్న అని కూడా అమ్మ చెప్తేనే తెలుస్తుంది కదా, ఆ నాన్న ఎవరో అతనికి తెలియదు. ఆమెనే ఆమె ఒంటికి పూసుకున్నటువంటి గంధంతో మట్టి తీసి గణపతిని చేసి ప్రాణం పోసినటువంటి వినాయకుడు అమ్మ అని పిలిచాడు. ఇక్కడ ఉండు నాన్న అని చెప్పింది. సరే అక్కడ ఉన్నాడు. నాన్న వచ్చాడు. ఏ అని చెప్పేస్తే అడ్డుకున్నాడు అనమాట, రావద్దు ఇంట్లోకి అని, లోపలికి రావద్దు అని. నేను ఇక్కడ ద్వారపాలకుడిగా ఉన్నాను, రావడానికి వీల్లేదు, మా అమ్మ స్నానం చేస్తా. అమ్మనా అసలు ఎవడరా నువ్వు అని చెప్పేసి శంకరుల వారు కోప్పడ్డాడు అనమాట. కోప్పడిన తర్వాత ఈ వినాయకుడు ఏం చేశాడంటే, నన్ను నువ్వు ఇలా అంటావా అని చెప్పేసి ఓ ఎంతో యుద్ధం జరిగిందనమాట తండ్రికి కొడుక్కి. అయితే ఇంత లేవు నా మీదనే నీకు యుద్ధమా, నేను ఎవరో తెలుసా, ముల్లోకాలు నన్ను పూజిస్తారు, నువ్వు నా మీదకి ఫైటింగ్కి వస్తున్నావని శంకరుల వారు ఏం చేస్తారు, ఆ కోపం ఎన్నో ఘనాలను ఓడగొడతాడనమాట. ఇంత లాభం లేదు, ఏదో చిన్న పిల్లోడు అంటే ఎక్కువ చేస్తున్నావురా నువ్వు అని చెప్పేసి స్వామివారు ఆ తలని కట్ చేస్తాడనమాట, తలని నరికేస్తాడనమాట. నరికేసిన తర్వాత అంతలో అమ్మవారి స్నానం అయిపోతుంది, అక్కడికి వస్తుంది. వచ్చిన తర్వాత అయ్యయ్యో ఎంత పని చేశారు, నా బాబు కదా అని చెప్పేసి, బాబు అంటున్నావు ఏడుస్తున్నావు, అసలు వీడెవడు నన్ను లోపలికి రానియలేదు అంటే, అయ్యో తనకి ఎలా తెలుస్తుందండి, తను మన బాబు, నేను స్నానం చేస్తున్నాను ఇక్కడ ఉండమని చెప్పాను, మీరు లేరు కదా, అందుకే రానివ్వడానికి ఎవరిని రానివ్వద్దని చెప్పాను, అందుకే మిమ్మల్ని అడ్డుకున్నాడు, అతను ఎవరో కాదు మన బాబు, నాకు ఏం చేస్తావో నాకు తెలియదు, నా బాబు నాకు కావాలి అని అమ్మవారు చాలా ఏడ్చేసింది అనమాట. ఏడిచేస్తే ఎవరైతే తూర్పు దిక్కుకు తల పెట్టుకొని పడుకుంటారో ఆ యొక్క మనిషి అయినా మనిషిని పట్టుకురా, ఏదో ఏదో ఒకటి తలకాయ తీసుకురాపో అని చెప్పేసి పంపించారనమాట. ఎవ్వరూ తూర్పు దిక్కుకు తలకాయ పెట్టి పడుకోరటండి. నిజంగా మీరు కూడా ఎప్పుడైనా మీకు అలవాటు ఉంటే అది స్కిప్ చేసేయండి. ఓన్లీ ఒకటే ఒక్క జంతువు, అది ఏనుగు. ఏనుగు తూర్పు దిక్కుకు తలబెట్టి పడుకుంటుందట. ఆ యొక్క తలని నచ్చారట. ఎవరు? ఈ శంకర్ల వారి భటులు. ఈయన ఎవరినైతే పంపించారో వాళ్ళు పట్టుకురాగానే ఆ యొక్క తల ఈ బాబుకు సెట్ అయిపోయిందట. ఆ బాడీకి పెట్టేసి, ఇంకా నువ్వు ఎన్నో గణాలని నాతోనే ఫైటింగ్ చేసినటువంటి బాబు నువ్వు అని చెప్పేసి గణపతి అని నామకరణం చేసి ఈరోజు తన పుట్టినరోజు, వినాయకుడు పుట్టినరోజు అని చెప్పేసి ఆ శంకర్ల వారు ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనం గణేష్ చతుర్థి జరుపుకుంటున్నాం అనమాట. ఇంకొకటి ఏంటంటే స్వతంత్ర ఉద్యమం జరిగేటువంటప్పుడు బాల గంగాధర తిలక్ గారు కూడా ఈ యొక్క విషయం పైన, అరే మనము మన భారతీయ సాంప్రదాయాలు ఇవన్నీ వీళ్ళు ఏం పూజలు చేసుకొనియరు, మనల్ని మాట్లాడినియరు, ఇక అట్లా ఉంటుందండి. ఇవన్నీ మనందరికీ తెలిసినాయి. బాల గంగాధర తిలక్ గారు ఏం చేశారు, స్వాతంత్ర ఉద్యమం జరుగుతుంది అప్పుడు మనందరం మనల్ని మాట్లాడుకో మాట్లాడుకొని ఇచ్చే వాళ్ళు కాదు. ఎందుకు అంటే మనందరం కలిసి మాట్లాడుకుంటే ఆ యొక్క బ్రిటిష్ పీపుల్ని మనం వెళ్ళగొడతామని చెప్పేసి. అయితే మనం ఎలా మాట్లాడుకోవాలి, మాకంటూ ఒక సాంప్రదాయం ఉంది, అది గణేష్ చతుర్థి. ఇది నవ నవరాత్రులు ఇక్కడ మనం ప్రా ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే మనం ఈ యొక్క ప్రార్థనా సమయంలో మనం మాట్లాడుకోవచ్చు, ఇక్కడ మనందరం కలవచ్చు అని చెప్పేసి ఆయన స్టార్ట్ చేశారట. బాల గంగాధర తిలక్ గారు నవరాత్రులు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటికి కూడా మనం ఇలా సెలబ్రేట్ చేసుకోవడం ఆనందదాయకం. ఇంకొకటి, ఈ పండుగ అంటే పిల్లలకి చాలా చాలా ఇష్టం. పిల్లలతో ఖచ్చితంగా మన యొక్క సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా మనం ఇవన్నీ వాళ్ళకి నేర్పించాల్సిందే అంతే. ఎవరైతే ఈ పిల్లల్ని పిల్లలకి భారతీయ సాంప్రదాయతను తెలియజేయాలి అని కంకణం కట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా స్వామివారు మంచి ఆశీర్వాద ఆశీర్వాదాలు ఇస్తారని మనస్ఫూర్తిగా అండ్ ప్రార్థన చేస్తున్నాను. అంతే హామీ. నాకు కూడా నేను ఒక డివోటర్గా, నాకు నేను ఒక భక్తురాలుగా నాకు తెలుసు. ఓకేనా, మంచే జరుగుతుంది. ఎవరైతే వీడియో మొత్తం చూసారో thanks for watching అండి. ఓకేనా.